మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు

కారణం ఏంటంటే ఆడవద్ద తేడాతో ఆడవాళ్ళు మంచి చూస్తారు ఒక అంత దురుపయోగం చూపించు అలాగే అవగాహన లేక తల్లిదండ్రులు బాల్య వివాహం చేసి వాళ్ళ జీవితాన్ని కొద్దిస్తూనే ఇచ్చేసే పరిస్థితి అనిపించింది దానిపైన అవగాహన కల్పించడం ఆ తర్వాత ఆడవాళ్ళు చిన్నపిల్లలని కలిపి చూడకుండా కొంతమంది మరి బయధికు చేస్తూ వాళ్ళ సమాజాన్ని ఫస్ట్ పట్టించి కర్త సమాజం సిగ్గుపడే విధంగా తలపంచుకునే ఇలా ఉంది ఇందుకన్నిటికీ కారణం అవగాహన లోపం అందువల్ల ఇవాళ ఎవరైనా మరి తల్లిదండ్రులు కాకుండా ఎవరైనా మిగతా పరుపుచ్చు ఆడవాళ్ళు తాకినా మరి వాళ్ళు ఏమైనా ఇంటికి చేసిన చేసినా వెంటనే మీరు ప్రిన్సిపల్ గారు చెప్పడం తల్లిదండ్రులు చెప్పడం తద్వారా పొరుగుపోతాన్ని ఆలోచనతో పూర్తి స్టేషన్స్ వరకు వెళ్ళకపోవడం వల్ల చెప్పి ఇటువంటి ఆకదాయి కాలుగా శాస్త్రం ఇంకా ఎక్కువ అవుతున్నాయి అటువల్ల సక్రమీ ఉండాలనే ఆలోచనతో ఇవాళ నేషనల్ లెవెల్లో చేస్తుంటే ఇది పెద్ద ఎత్తున లాగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ చీఫ్ మెస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు వాళ్ళ సూచన గ్రామ గ్రామాన నుంచి నెల రోజుల పాటు మహిళా విద్య గురించి అలాగే చిన్న వయసులోనే పిల్లలకి చూస్తే చదువులు పాటించి వివాహం చేయడం వాళ్ళకి ఏజ్ రాకుండా ఇవన్నీ అరికట్టి అభివృద్ధి జరిగే ఏవైతే వాళ్ళకి జరుగుతున్న లేదా ఇంటి స్ట్రీట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కోలా ముద్ది కాలేజీ వాళ్ళకి నివర్తించినటువంటి మన ఎంబీఓ గారికి ఏపీఎం గారికి అలాగే పోలాక్ హై స్కూల్ వారికి వారికి చాలా ప్రజలుగా ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాలన్నీ అవగాహన కలిగితేనే ప్రజల్లో ఉంటే ఒక వివాహాలు కానీ వేదింపులు కానీ ఆడవాళ్ళకి ఫోమస్ కోట యూజ్ కానీ స్కూల్ తీసుకెళ్ళదు